ఈరోజు మన నీతి కథలలో ఒక కాకి డేగ కథ తెలుసుకుందాము. ఆకాశంలో బాగా ఎత్తున ఎగురుతున్న ఒక డేగ నేల మీదికి చూసింది. దానికి మైదానంలో మేస్తున్న చిన్న మేకపిల్ల కనిపించింది. అంతే, అది రివ్వున కిందికి వచ్చి పదునైన తన కాలిగోళ్లతో ఆ మేకపిల్లను చిక్కించుకొని వచ్చినంత వేగంగానూ పైకి ఎగిరిపోయింది. అనువైన చోట వాలి దాన్ని నెమ్మదిగా తినాలని దాని కోరిక. అది చూసిన ఒక కాకి, నేను కూడా ఈ పని చేస్తాను, హాయిగా కావలసినంత తిండి అని ఎగిరి వచ్చి మైదానంలోనే మేస్తున్న ఒక బలిసిన గొర్రె వీపు మీద వాలింది. ఆ గొర్రె మీది ఊలుని ఇంక కాపరి తొలగించలేదు. పాపం ఆ కాకి కాళ్ళు దాని వీపున దట్టంగా ఉన్న ఉన్నిలో చిక్కుకపోయాయి. అది విదిల్చుకుందామని గింజుకున్నా కొద్దీ ఇంకా బాగా చిక్కుకపోయింది. దూరాన్నుంచి ఇది చూసిన గొర్రెల కాపరి నవ్వుకుంటూ తన గొర్రెను సమీపించి, నా పిల్లలు ఆడుకునేందుకు నిన్ను ఇస్తాను అని దాన్ని విదిల్చి ఎగిరిపోకుండా రెక్కలు విరిచి కాలుకో తాడు కట్టి ఇంటికి పట్టుకుపోయాడు. పిల్లలు ఆడుకోండి, ఇది కాకే కాని దీనికి బుద్ధి లేదు. అంచేత ఇది డేగతో పోటీ పడినా ఒక బుద్ధి లేని పక్షి అనాలి అని చెప్పాడు. నిజమే, బలవంతులతో పోటీ పడితే ఓడిపోవడమే కాదు, అవహేళనకి గురికాక తప్పదు. అందుకే ఎదుటి వాళ్ళని చూసి మనముడ చేయలేమా అని తొందరపడకూడదు. మన శక్తి సామర్థ్యాలు మనం తెలుసుకొని ప్రవర్తించాలి అని తెలియజేసే ఒక నీతి కథ.